హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ నా వీడియో ద్వారా మంచి ప్రదేశాన్ని అయితే చూపించాలి అనుకుంటున్నాను. అదే మాధవ స్వామి టెంపుల్ అండి. కొన్ని మనం చెవులతో విని ఆనందిస్తాము, కొన్ని అయితే మన కళ్ళతో చూసి ఆనందిస్తాము. అలా కళ్ళతో చూసి ఆనందించే వాటిలో ఈ మాధవ స్వామి టెంపుల్ కూడా ఒకటి. ఈ టెంపుల్కి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే ఎన్నో వందలాది చిత్రాలను ఇక్కడే చిత్రీకరించారు. ప్రకృతి చాలా అందమైనది అంటారు కదా, అది మనం ఈ టెంపుల్కి వెళ్తే నిజంగా అలానే అనిపిస్తుందండి. అంత అద్భుతమైన వాతావరణం కలిగి ఉంటుంది. ఇక్కడ ప్రాంతంలో పోర్టు అలానే steelplant రావడం వల్ల ఇక్కడ ప్రాధాన్యత ఈ మధ్యన కొంచెం తగ్గిందనే చెప్పాలి. ఇది మన విశాఖపట్నంలో ఉన్న పాత gangavaram లో మాధవ స్వామి టెంపుల్ అండి. ఇక్కడికి వెళ్ళాలంటే మనం ఓన్ ట్రాన్స్పోర్ట్ బుక్ చేసుకుని వెళ్ళాలి అండి. విశాఖపట్నం స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఓన్ ట్రాన్స్పోర్ట్ ఏదన్నా బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. లేదా విశాఖ రైల్వే స్టేషన్ నుండి లేదా దువ్వాడ రైల్వే స్టేషన్ నుండి డైరెక్ట్గా steelplant బీసీ గేట్ చేరుకోవాలి. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ డైరెక్ట్గా వెళితే చాలా దూరంలో మనకి ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్కి మొత్తం 114 మెట్లు అయితే ఉంటాయంటండి. ఆ 114 మెట్లు ఎక్కిన తర్వాత మనకి స్వామివారి దర్శనం కలుగుతుంది. అలానే ఏటా వచ్చే సంక్రాంతి పండుగలో కనుమ రోజున ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతాయంటండి. ఆ టైంలో అయితే భక్తుల సందడి కూడా బాగా ఉంటుందంట. ఈ మెట్లని చూస్తుంటే మీలో ఎవరికైనా ఏదైనా సినిమా గుర్తొస్తుందా? గుర్తొస్తే చెప్పండి. మనకి స్టార్టింగ్లోనే అమ్మవారు ఉన్నారండి, దుర్గాదేవి అమ్మవారు. ఇక్కడి నుంచి మెట్లు స్టార్ట్ చేసుకుంటే మనకి పైకి 114 మెట్లు ఉన్నాయి. దారిలో కొండలపైన గోవిందనామాలు ఉన్నాయి, చూసారా అండి? నేను అడిగాను కదా, ఈ మెట్లు చూస్తుంటే మీకు ఏ మూవీ అయినా గుర్తొస్తుందా అని. అదేనండి, మన శ్రీకాంత్ గారి ప్రేయసి రావే మూవీ చిత్రం ఇక్కడే షూట్ చేశారు. వాళ్ళు టెంపుల్ దగ్గర మీట్ అయిన ప్రతి సీన్ కూడా ఇక్కడే షూట్ చేశారనమాట. అప్పట్లో ఇక్కడ చాలా మూవీస్ షూటింగ్స్ అయితే జరిగేవి అంటండి. కానీ steelplant వచ్చిన తర్వాత ఇక్కడ మెయింటెనెన్స్ తగ్గిపోయింది. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కూడా ఉందండి steelplant వాళ్ళది. అప్పుడు మూవీ తీసే వాళ్ళందరూ అక్కడే ఉండేవారంట. steelplant వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పక్కకి వెళ్ళారండి. అది కొత్త గంగవరం కింద, ఇదేమో పాత గంగవరం కింద ఏర్పడిందండి.
ఈ మాధవ స్వామి వారు ప్రత్యేకత అంటే ఏమిటంటే, ఈ టెంపుల్ యొక్క విశిష్టత విష్ణు స్వామి వారు స్వయంభూగా ఇక్కడ వెలిచారు అని ఇక్కడ ప్రజలు నమ్ముతారు అన్నమాట. సో విష్ణుమూర్తి స్వరూపమే ఈ మాధవ స్వామి టెంపుల్. మనకి కొన్ని కొన్ని టెంపుల్స్ మరుగున పడిపోతున్నాయండి, అందులో ఇదొకటి. ఇక్కడ ఇది వరకు అయితే చాలా ప్రత్యేకంగా అయితే ఉండేదంట, కానీ ఈ మధ్యన అయితే చాలామంది వెళ్ళే వాళ్ళు కూడా తగ్గిపోయారు. ఎందుకంటే ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అనేది ఏమీ లేదు, వెళ్ళే దారి కూడా చాలా ప్రమాదంగా ఉంటుందండి. ప్రమాదం అంటే మనకి ఈ దారిలో ఎటువంటి ప్రజలు కనిపించరు. అలానే దారంతా కూడా మనకి నెమళ్ళు ఇలా కొన్ని కొన్ని జింకలు ఇట్లా అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చాలా అమానుషంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి కనిపించేది gangavaram పోర్ట్ అండి. ప్రెజెంట్ అయితే అదాని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు, అదాని పోర్ట్ అనమాట అదంతా కూడాని. ఇది వరకు ఆ బ్రిడ్జ్ ఉండేది కాదంటండి, అది ఈ మధ్యనే తీసుకొచ్చారంట. అక్కడ కింద నుంచి పారే వాటర్ అంతా కూడా వేస్ట్ వాటర్ అంటండి. steelplant నుంచి రిమైనింగ్ అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ఆ వేస్ట్ వాటర్ని అంతా కూడా ఈ పక్కనే ఉన్న సముద్రంలో కలిపేస్తున్నారు. మనం పైకి వెళ్ళే కొలది ప్రతి రాయ మీద కూడా చూసారా గోవిందనామాలు ఎలా ఉన్నాయో. ఇలాంటి టెంపుల్స్ చూడాలంటే మనకి చాలా అదృష్టం ఉండాలండి, అలా అనే నేను భావిస్తాను. ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా ఓన్ ట్రాన్స్పోర్ట్తో వెళ్ళండి. ఇంకొకటి ఏమిటంటే సింగిల్గా ఒక ఫ్యామిలీ అలా వెళ్ళొద్దు, కొంచెం భయంకరంగానే ఉంటుంది ప్లేస్ అయితే. ఒక గ్రూప్గా వెళ్ళడం బెస్ట్ అనమాట. ఒక వెహికల్ ఏదన్నా బుక్ చేసుకుని కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ గ్యాదర్ అయ్యి వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే మనకి వెళ్ళే దారిలో కూడా చాలామంది జెంట్స్ అలా ఎవరెవరో కొత్త కొత్త వాళ్ళు ఉంటారండి, పార్టీస్ చేసుకుంటూ అలా రోడ్ల మీద ఉంటారు. కొంచెం భయంకరంగా అనిపిస్తుంది. దారి కూడా అంత మంచిగా ఏమీ ఉండదు. దీన్ని ఎవరు ఈ మధ్య కాలంలో పట్టించుకోవట్లేదనే చెప్పాలి. ఇంకా ఈ మెట్లన్నీ ఎక్కి పైకి వచ్చిన తర్వాత చూశారు కదా, ఇదేనండి టెంపుల్ వచ్చేసి. టెంపుల్ మనకి మరి కట్టడంలో ఆపేశారో ఏమో తెలీదు, పూర్తి అయినట్టయితే నాకు అనిపించలేదు. ఈ కొండ చుట్టూతా కూడా మనకి సముద్రమే కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది వ్యూ అయితే. మనకి ఇక్కడ లెక్కలేనన్ని మూవీస్ అయితే తీశారు. ఆ మూవీస్ ఏమిటి అనేది కూడా నేను చెప్తాను.
టెంపుల్ కూడా చూడండి. ఇది వచ్చేసి టెంపుల్. మనకి చుట్టూతా కూడా కొండలతోటి సముద్రంతోటే ఉంటుంది. నేను మీ అందరికీ చెప్పాను కదండి, విష్ణుమూర్తి స్వరూపమే ఈ మాధవ స్వామి వారు అనమాట. వీడియో తీయడానికి అవ్వలేదండి, చీకటిగా ఉండడం వల్ల, అందుకని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను. ఈ టెంపుల్ని బాగా డెవలప్ చేస్తే మంచి టూరిస్ట్ ప్లేస్ అయితే అవుతుందండి ఇది. కానీ ఇక్కడున్న వాళ్ళు పట్టించుకోవడం లేదు. దారిలో మనకి వచ్చేటప్పుడు కొన్ని చిన్న టెంపుల్స్ అయితే కనిపిస్తాయండి. అవి వచ్చేసి gangavaram వాళ్ళ గ్రామ దేవత అంట. కానీ అక్కడ కూడా మొత్తం చెట్లు అలా అలిమేసి ఉన్నాయి. ఎందుకంటే gangavaram ప్రజలు కూడా పాత gangavaram నుంచి విడిచి కొత్త gangavaram లో ఉంటున్నారు. అందువల్ల ఇక్కడ ప్రజలు కూడా తక్కువగానే ఉన్నారు. మనకి వచ్చే దారిలో రోడ్డు అయితే అంత క్లియర్గా ఉండదండి. పెద్ద పెద్ద వెహికల్స్ రావడానికి కూడా అంత దారి ఉండదు. కానీ ప్రదేశం మాత్రం చాలా అంటే చాలా నిర్మానుషంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి మరో చరిత్ర, Abhilasha, Satyam movie, student number 1 ఇలా లెక్కలేనన్ని మూవీస్ అయితే తీశారండి. మరో చరిత్ర నుంచి స్టార్ట్ చేసుకుంటే మొన్న ఈ మధ్య కాలం వరకు సత్యం మూవీ వరకు కూడా చాలా సాంగ్స్, మూవీస్ అన్నీ ఇక్కడే క్రియేట్ చేశారు. ఈ ప్రదేశం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. Thank you so much for watching.